దివంగత మహానేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా మార్కాపూర్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల తరపున అలాగే నా వ్యక్తిగతంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ వారు చూపినటువంటి బాటలో ఈ సమాజానికి ఉపయోగపడే విధంగా ముందుకెళ్తామని చెప్పేసి కూడా తెలుపుతూ, నాడు నేడు చూసుకున్నట్లయితే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టక ముందు ఉన్నటువంటి రాష్ట్ర పరిస్థితులు, తదుపరి ఉన్నటువంటి పరిస్థితులు మనం బేరీజు వేసుకున్నట్లయితే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఎంత చదువు ఉన్నప్పటికీ కూడా వారి కుటుంబాల్లో ఆర్థిక స్తోమత లేకపోతే ఆ చదువును అంతటితోనే ఆఫ్ చేసేసేసి మధ్యంతరంగా జీవనోపాధి ఎత్తుక్కునేటువంటి పరిస్థితి. అలాగే ఆ రోజు ఎవరికైనా ఆరోగ్యం లేకపోతే, వారి కుటుంబంలో ఆర్థిక స్తోమత లేకపోతే వాళ్ళను వదిలేయడమే తప్ప వారికి వైద్యం చేపించే పరిస్థితి కాదు. ఇటువంటి ప్రధానమైనటువంటి ఎన్నో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొని వచ్చి తద్వారా రాష్ట్రంలో ఎన్నో లక్షల కుటుంబాలకు మేలు జరగడమే కాకుండా ఆ కుటుంబాల్లో ప్రయోజకులైనటువంటి బిడ్డలు తదుపరి వాళ్ళ కుటుంబాలకి ఎంతగానో ఈరోజు గౌరవం పెంచడమే కాకుండా ఆర్థిక పరిస్థితులు పెంచుకోవడమే కాకుండా అన్ని విధాలుగా ఈ సమాజంలో గొప్ప గౌరవం పొందుతూ ముందుకెళ్తున్న విషయం కూడా మనం గమనించాలి. అలాగే వైద్యం గురించి తీసుకున్నట్లయితే ఎంత పెద్ద ఖర్చుతో కూడుకున్నటువంటి జబ్బులు వ్యాధులైనప్పటికీ కూడా వాటిని కూడా బాగు చేసేటు చేసుకునేటువంటి శక్తిని ప్రతి పేదవాడికి కూడా ఇచ్చినటువంటి మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. వారి బాటలో ఈరోజు వారి తనయుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే ఐదు సంవత్సరాలు కూడా ఈ సమాజ శ్రేయస్సునే దృష్టిలో పెట్టుకొని ఈ సమాజానికి తన తండ్రి కన్నా ఎక్కువ మిన్నగా ప్రయోజనం చేకూర్చాలనేటువంటి భావనతోటి ఈ అమ్మఒడి లాంటి ఎన్నో కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడే తీసుకొని వచ్చి ముందుకెళ్ళినారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలా. మీకు రాజశేఖర రెడ్డి గారి కన్నా ముందు ఏం ఉపయోగం జరిగింది, రాజశేఖర రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏం జరిగింది, ఈరోజు పాలిస్తున్నటువంటి ఈ పాలకుల వల్ల ప్రయోజనం ఏం చేకూరింది అనేది కూడా దయచేసి గమనించి మీకు, మీ కుటుంబాలకు, ఈ సమాజానికి, ఈ ప్రాంతాలకు మేలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించమని చెప్పేసి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఘనంగా రాజశేఖర రెడ్డి గారికి నివాళులర్పిస్తూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.